Hello friends, welcome to our channel. తిన్నా కొద్దీ తినాలి అనిపించేలా ఉండే ఈ మక్కగారెలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. makkagarelu చేయటానికి ముదిరిన మక్కలు అయితే బాగా వస్తాయి. కానీ ప్రజెంట్ మార్కెట్లో దొరికే వాటితోనే, అంటే స్వీట్ కార్న్తో makkagarelu చేస్తున్నాను. మీరు కూడా చూసేయండి. దీనికోసం నేనైతే 2 మక్కలను తీసుకుని వలుచుకున్నాను. కారం కోసం పచ్చిమిర్చి, అలాగే ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని పొట్టు తీసేసి వేసుకోవాలి. ఫస్ట్ మిక్సీ జార్లో పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, వలుచుకున్న మక్కలు, వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనం స్వీట్ కార్న్ తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా వాటర్ కంటెంట్ ఉంటుంది. అందుకని ఇందులో కొద్దిగా బియ్యం పిండి, గారెలు మెత్తగా ఉండడం కోసం శనగపిండి కూడా వేసుకుంటున్నాను. మీకు శనగపిండి వద్దు అనుకుంటే స్కిప్ చేసి ఓన్లీ బియ్యం పిండి మాత్రమే వేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, వాము, కొత్తిమీర, కరివేపాకుని కూడా ఇలా చిన్నగా వేళ్ళతో నలిపేసి వేసుకోవాలి. మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకుని ఇలా చూడండి, మనకు గారెలు వస్తున్నాయా లేదో అని చెక్ చేసుకుని పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ కొద్దిగా వేడి అయ్యాక గారెలను ఒక్కొక్కటిగా వేసుకుని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ makkagarelu రెడీ. ఆయిల్ ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళు ఇలా కొద్దిగా ఆయిల్ వేసి ప్యాన్ పైన 2 సైడ్స్ ఇలా గోల్డెన్ కలర్లో వేయించుకుంటే సరిపోతుంది. చెప్పాలంటే టేస్ట్ విషయంలో మాత్రం డీప్ ఫ్రై చేస్తేనే మక్కగారెల టేస్ట్ సూపర్గా వస్తాయి. కానీ కొందరికి తినాలని ఉంటుంది, కానీ ఆయిల్ని చూసి భయపడే వాళ్ళు మాత్రం ఇలా ప్యాన్ పైన ఫ్రై చేసుకుని తినేయచ్చు. మీరు ట్రై చేస్తే ఒక కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.